హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Manikiran official. So మీరు కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇక్కడ ఈ వీడియోలో ఏంటంటే మేము తిరుమల వెళ్తున్నాం.
ఎలా వెళ్తున్నాం మోక్షమా? స్వామి దగ్గరికి వెళ్తున్నాం.
ఆటో ఎయిటీ.
Very good. ఇప్పుడు సో నేను మోక్ష అయితే ఇలా రెడీ అయిపోయాను అనమాట. సో నేను సింపుల్గా రెడీ అయిపోయాను, సో జర్నీ కాబట్టి. అండ్ అలాగే లగేజ్ కూడా రెడీ అయిపోయింది. మోక్షదా మోక్ష కూడా రెడీ అయిపోయాడు. సో మనీ కూడా రెడీ అయిపోయాక ఇంకా మనం స్టేషన్కి వెళ్ళాక కలుద్దాం.
మోక్ష నువ్వు రావా? నేను వెళ్ళిపోతున్నా, నాతో వస్తావా?
ఇంటికి వెళ్ళిపోతామని చెప్పు. ఇంటికి వెళ్ళిపోతాను.
సో ట్రైన్లో మేమిద్దరం పడుకునే ముందు తీసుకున్న ఫోటో అనమాట. సో మార్నింగ్ ఫోర్కి అనమాట. ఇంక నిద్దట్లో లెగ్స్ అలా దిగాము. ఫోర్ నుంచి అక్కడి నుంచి మేము ఆటో బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకుని అక్కడ మనీ వాళ్ళ ఫ్రెండ్ అన్నయ్య వాళ్ళు ఉన్నారు. సో మా యాక్చువల్గా మా రూమ్ పైన, సో తిరుమలలో పైన తిరుమల, కింద తిరుపతి అంటారు. సో తిరుపతిలో కింద ఉన్నాం కాబట్టి ఫస్ట్ అన్నయ్య వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చేసాము. అప్పటికే వదిన వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉన్నారనమాట. ఇంకా తిరుపతి ఎవరు వచ్చినా ఇంకా ఇక్కడికి వస్తారనమాట అన్నయ్య వాళ్ళ ఇంటికి. సో వచ్చేసాం, పైన ఉంటారు వాళ్ళు. పైకి వెళ్ళి ఇంకా ఆ రోజు నా బర్త్డే సెవెంత్ స్టార్ట్ అయ్యాం, ఎయిత్ నా బర్త్డే అనమాట. ఈ జర్నీ హడావిడిలో మర్చిపోయారనమాట. నేనే డేట్ చూపించుకుని చూస్తే ఎయిత్ కదా అని చెప్పి అప్పుడు విషెస్ చెప్తున్నారు నాకు. సో అదే రోజు ఇంకోటి ఏంటంటే వదిన వాళ్ళ తమ్ముడు కూడా అదే రోజు బర్త్డే అనమాట. మా ఇద్దరిది ఒకే రోజు బర్త్డే. సో అలా అయిందనమాట. ఇంకా పొద్దున్నే మేము దిగేసరికి ఫైవ్ థర్టీ అలా వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా సన్ రైజ్ వచ్చేసింది. తిరుపతిలో అయితే ఎంత బాగుందంటే క్లైమేట్, అసలు మీరు కనుక వెళ్తే ఖచ్చితంగా ఒక త్రీ డేస్ ప్లాన్ చేసుకోండి, అదిరిపోద్ది. గాయస్ ఇప్పుడే రెడీ అయ్యాము. యాక్చువల్గా today is my birthday, I'm celebrating my birthday in Tirumala this year. So ఏంటంటే యాక్చువల్గా ఈరోజు స్లాట్ మాకు ఈరోజు రాలేదు, సో నెక్స్ట్ డే వచ్చింది. అందుకే మేము ఈరోజు లోకల్లో టెంపుల్స్ ఏమైనా తిరుగుదామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకుని కంప్లీట్ చేసుకున్నాక స్టార్ట్ అయిపోతాము. ఆల్మోస్ట్ నైన్ అయిపోయినట్టుంది అప్పటికి. మనం ఏమన్నా చేయాలనుకుంటే మార్నింగ్ బయలుదేరితే బాగుంటుంది అనమాట. ఇక్కడ మాకు దోశలు ఇడ్లీ వేశారు, చాలా అంటే చాలా బాగున్నాయి. తనే బర్త్డే బాయ్ అనమాట, మా కోసం దోశలు వేసాడు. సో ఇడ్లీ వదినేసేసింది ఫస్ట్, దోశలు అందరికీ వేస్తున్నాను అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్కి మాకు కూడా పాపం దోశలు వేసాడు. ఇంకా మేము టిఫిన్ చేసేసుకుని అన్నయ్య వాళ్ళది ఒక బైక్ ఉందన్నమాట. ఆ బైక్ మీద అన్నయ్య ఏమో ఆఫీస్కి వెళ్ళిపోతున్నాడు, మేము ఒక స్కూటీ తీసుకున్నాము. బట్ తిరుమలలో బైక్ జర్నీ అయితే వేరే లెవెల్ అసలు. మీరు ఇదే ట్రై చేయండి, కార్స్లో వెళ్తే అంత అనిపించదు. అండ్ అలాగే ఈ కొండ ఎంతమందికి తెలుసు చెప్పండి. అది కూడా నేను సైడ్లో ఫోటో ఇస్తున్నా చూడండి, సేమ్ వెంకటేశ్వర స్వామి లాగానే ఉంటుంది. మనం ఎంత జర్నీ వెళ్తుంటే దూరము అక్కడి వరకు అది కనిపిస్తూనే ఉంటుంది అనమాట. మేము ఫస్ట్ అయితే ఇక్కడ వకులమాత టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం. వకులమాత ఎవరంటే వెంకటేశ్వర స్వామి వాళ్ళ మదర్ అనమాట. ఇక్కడ ఒక చిన్న స్టోరీ చెప్తా వకులమాత గురించి అనమాట. ద్వాపరయుగంలో కృష్ణుడు వాళ్ళ తల్లి యశోదాదేవి కదా. సో కలియుగంలో వెంకటేశ్వర స్వామికి తల్లి తండ్రి ఎవరు ఉండరు కాబట్టి యశోదాదేవి ఏం చేస్తుందంటే ఈ ద్వాపర యుగంలో నుంచి కోరిక కోరుకుంటుంది, నాకు శ్రీనివాసుని కళ్యాణం చూడాలనిపిస్తుంది, నేను చూడాలి అంటే. అప్పుడు ఆ వకులమాతగా మనకి కలియుగంలో అవతారం ఎత్తుతారనమాట. అవతారం ఎత్తి ఆ శ్రీనివాసునికి పద్మావతి దేవికి కళ్యాణం దగ్గరుండి జరిపిస్తారనమాట. అంటే వెంకటేశ్వర స్వామిని పెం పెంచుకుని ఆవిడ ఆవిడకి దగ్గరుండి పెళ్లి కూడా చేస్తారనమాట. అప్పుడు ఈ కలియుగంలో ఆవిడ కోరిక తీరుతుంది. సో ఇంకా మనం కలియుగంలో ఆవిడ్ని వకులమాతగా పూజించుకుంటాం అనమాట. ఇది టెంపుల్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ బీసీస్ నుంచి ఉన్న టెంపుల్ అనమాట. నేను తిరుపతి చాలాసార్లు వచ్చా కానీ టెంపుల్కి ఎప్పుడు రాలేదు. సో మీరు కూడా మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాల్సిన టెంపుల్స్లో ఈ వకులమాత టెంపుల్, అమ్మవారి టెంపుల్ ఒకటి. మనకి ఇక్కడ దర్శనానికి టికెట్స్ ఏమి ఉండవు, మొత్తం నార్మల్గా ఫ్రీ ఫ్రీ దర్శనమే ఉంటుంది అనమాట. ఫ్రీగానే వెళ్ళిపోవచ్చు, ఒక ఫైవ్ మినిట్స్లో చూసేయచ్చు. అమ్మవారిని కూడా దగ్గర నుంచి చూపిస్తారు. బట్ అక్కడంతా తమిళియన్సే ఉంటారు మనకి తిరుపతి కొండపైన, ఎందుకంటే తమిళనాడు బార్డర్ కదా అదంతా, మొత్తం తమిళ వాళ్ళే ఎక్కువగా ఉంటారనమాట. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. కొండపైకి మేము బై వాక్ వెళ్తున్నాం కదా, బట్ అక్కడ కిందే వెహికల్ పెట్టేసుకున్నాం మీరు మేము. సో మీరు మాత్రం పై వరకు దారి ఉంది, సైడ్ చూపిస్తున్నా కదా నేను, ఇక్కడ నుంచి కొండ పై వరకు వేసుకెళ్ళిపోవచ్చు బైక్. ఎంతో డిస్టెన్స్ కాదులేండి, కొంచెమే నడవాలనుకున్నా నడిచేయచ్చు. అలా మేము వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. దర్శనం అయిన వెంటనే ఇంకా బ్యాక్ టు కాణిపాకం. అక్కడి నుంచి కాణిపాకం స్టార్ట్ అయ్యాం. కాణిపాకం ఎంత జర్నీ అంటే మాకు one hour forty five minutes అలా పట్టింది. దగ్గర దగ్గర fifty five kilometres sixty kilometres ఉంది. మనకి అక్కడ రూట్స్ ఏమీ తెలియదు అనమాట, గూగుల్ మ్యాప్స్ అని నమ్ముకుని వెళ్ళిపోవడమే అనమాట. అలా గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని కాణిపాకానికి వెళ్ళిపోయాం అనమాట. కాణిపాకం కొంచెం దూరం జర్నీ. మేము వెళ్ళేసరికి కాణిపాకం వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ఆ టైం అయిపోయింది. సో మధ్యలో నేను తీసుకున్నాను అనమాట స్కూటీ, అక్కడి నుంచి ఇంకా నేను డ్రైవ్ చేస్తున్నాను. ఇక్కడికి మనకి టూ వేస్ ఉన్నాయి. ఇది మేము వేరే వేలో వెళ్తున్నాము, రోడ్డు కొంచెం బాగాలేదు. ఇంకో వే నుంచి వెళ్తే ఇక్కడ మేము ఒక చిన్న విలేజ్ లోపల నుంచి ఎంట్రీ ఇచ్చిందనమాట. ఇంకొక వే ఉంటుంది హైవే, అటు సైడ్ నుంచి అయితే బాగానే ఉంటుంది రోడ్డు అంతా. సో ఇక్కడ ఇదే కాణిపాకం ఎంట్రన్స్ అనమాట. ఫస్ట్ లోపలికి వెళ్ళిన వెంటనే మేము వెళ్ళేసరికి ఏమైంది, లెవెన్ థర్టీ ఆ టైం కాబట్టి బ్రేక్ వచ్చింది. దర్శనానికి బ్రేక్ ఇచ్చారనమాట. ఎందుకంటే నైవేద్యాలే పెడుతూ ఉంటారు కదా ఆఫ్టర్నూన్ లంచ్ అమ్మవారికి స్వామివారికి.
పెట్టారు. మనకి ఎంట్రన్స్ ఇంకా షాప్స్ అవన్నీ కనిపిస్తాయి, అవన్నీ కామనే కదా. అలాగే మనకి అన్నదానం కూడా ఉంది ఇక్కడ. మేము ఇక్కడే లంచ్ చేసాం ఆ రోజు. ఇదిగోండి ఇక్కడ పెట్టాను కదా, రోజుకి థౌజండ్ రూపీస్ అంట. పైన ఆ పైన అన్నీ రూమ్స్ అనమాట. కింద ఫస్ట్ ఫ్లోర్లో అన్నదానం ఉంది. అన్నదానం అయితే మీరు తప్పకుండా తినాలి. కొంచెం వెయిట్ వెయిటింగ్ ఉంటుంది, ఒక fifteen minutes ten minutes waiting ఉంది. మేము అలా లైన్లో నుంచుంటే వెళ్ళిపోయామన్నమాట. ఈ లెఫ్ట్లో ఏమో అన్నదానం ఉంటుంది, ఇటు రైట్కి వెళ్తేనేమో దర్శనం. మేము ఒకసారి వెళ్ళి చూసుకుని వచ్చాం. టైం పట్టిద్ది అనుకుంటే ఇంకా బ్యాక్ వచ్చేసి ఇక్కడ లంచ్ చేద్దామని చెప్పేసి లంచ్ చేయడానికి ఇటు వచ్చాం మేము. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మనకి ఏది ఎక్కడ ఉందో తెలియడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఎన్నిసార్లు వెళ్ళినా ప్రతి రోజు రోజుకి మారిపోతూ ఉంటాయి కదా. నేను ఎప్పుడో కాణిపాకం ఎప్పుడు వెళ్ళానంటే చిన్నప్పుడు వెళ్ళాను అనమాట. అప్పుడు నూతిలో ఉంటుంది అనేవాళ్ళు అప్పుడు. ఇప్పుడైతే అలా లేదు, పైకి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళాము. శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనము ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఏమీ తెలియదు, జస్ట్ మేము నార్మల్ దర్శనానికి వెళ్ళిపోయాము. ఒక టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడేమో లంచ్ చేయడానికి వెళ్తున్నాం అంటే ఇది వెయిటింగ్, కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. కానీ భోజనం అయితే మాకు ప్రతి తిరుపతిలో ఉన్న ప్రతి రోజు మాకు అమ్మవారి దర్శనాలు చేసుకున్నాక ఇలా స్వామివారి భోజనాలు, అమ్మవారి భోజనాలు అవే దొరికాయి అనమాట. ఇంకా మేము బయట ఎక్కడా తినలేదన్నమాట. అక్కడే భోజనం అయితే చాలా అంటే చాలా బాగుంది. అరిటాకులో భోజనం అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అక్కడ వచ్చే టేస్ట్ అసలు మనకు రావన్నమాట. ఇంకా మేము ముగ్గురం కలిపి కూర్చుని తినేసాము. తినేసుకున్న తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళాం. చా
ఉచిత దర్శనానికి వెళ్తున్నాం ఫస్ట్ టైం సిద్ధి వినాయక. మోక్షం గారు మాత్రం జై వినాయక జై వినాయక అని అని చెప్తున్నాడు. చక్కగా చాలా యాక్టివ్గా ఉన్నాడు. మాకే కొంచెం నీరసంగా ఉంది కానీ చింటూ చాలా యాక్టివ్గా ఉన్నాడు. జై వినాయకుడు. ఆ.
ఓకే డన్ గాయ్స్, ఇప్పుడే భోజనం చేసాము. సో భోజనం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇప్పుడు దర్శనానికి వెళ్ళిపోతున్నాము. దర్శనం వరకు మ్యాక్సిమం ఫోన్ ఎలా ఉండదు కదా, సో ఉన్నంత వరకు నేను తీస్తాను. ఆ తర్వాత
గైస్ ఇంకా హ్యాపీగా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం చేసుకున్న వెంటనే ప్రసాదాలు తీసుకుని ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మేము జూ పార్క్ వెళ్ళాలనుకున్నాము. అది ఫోర్కి క్లోజ్ అనమాట. ఫోర్ వరకు ఇది అసలు నేను ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట ఇక్కడికి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు ఉంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోండి మీరు, చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ ఏమో పెద్దవాళ్ళకేమో సెవెంటీ రూపీస్, పిల్లలకి ఫైవ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి థర్టీ రూపీస్ టికెట్ ఉంటుంది అంతే. ఆ తర్వాత లోపల చాలా ప్లేస్ ఉంటుంది, మనం నడవలేము అనమాట. సైకిల్స్, కార్స్ అండ్ అలాగే బైక్స్ రెంట్స్కి ఇస్తారు. అలా మేము బైక్ రెంట్ తీసుకున్నాం. వన్ అవర్కి టూ హండ్రెడ్, అలాగే టూ అవర్స్కి కలుపుకొని మేము ఫోర్ హండ్రెడ్ అలా మాట్లాడుకుని తీసుకుని ఉన్నాం అనమాట. ఎందుకని బైక్ తీసుకున్నామంటే సైకిల్స్ మీద వెళ్ళిపోవచ్చు, ఒక టెన్ కిలోమీటర్స్ అలా తిరగ తిరగడానికి ఉంటుంది అనమాట. యానిమల్స్ అవి చూడాలంటే నడుచుకునే వెళ్ళాలి. మన వెహికల్స్ లోపలికి ఎంట్రీ ఉండదన్నమాట. మన వెహికల్ ఏమైనా ఎంట్రీ ఉండాలంటే దానికి ఎక్స్ట్రా ఛార్జ్ కట్టుకుని వెళ్ళాలన్నమాట. మేము ఇదిగోండి ఈ బైక్ తీసుకుని దీని మీద తిరుగుతున్నాం అనమాట. ఎక్కడెక్కడైతే యానిమల్స్ ఉంటాయో అక్కడ ఆగుతున్నాము. ఫస్ట్ మనకి మంకీస్ అవి కనిపించాయి కదా, తర్వాత డీర్స్ అవి ఉన్నాయి.
నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, ఇలా ఉంటుంది అనుకోలేదు. బట్ వర్త్ మామ వర్త్ అన్నట్టు చాలా బాగుంది, నాకైతే నచ్చింది అనమాట. అదిగోండి ముళ్ళపంది, అది పరిగెడుతున్నాయి చూడండి. ఇదంతా మనకి వే వేసారు, అటు ఇటు మొత్తం ఫారెస్ట్ అనమాట. ఒక ఫోర్ వరకే ఎంట్రీ టికెట్స్ అవి ఇస్తూ ఉంటారు. ఫోర్ తర్వాత ఇంకా ఎంట్రీ టికెట్స్ ఉండదు. లోపల ఉన్న వాళ్ళని వాళ్ళ టైమింగ్స్ చూసుకుని బయటికి పంపించేస్తూ ఉంటారు. ఇది వైట్ టైగర్, చాలా దూరంలో ఉంటుంది. నేను కొంచెం జూమ్ చేసి తీసాను అనమాట. చాలా అంటే చాలా దూరంలో ఉంటుంది. ఒకసారి మీరు న్యూస్లో చూసే ఉంటారు. మనకి దానికి ఆ లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఒక అబ్బాయిని తినేసింది కూడా టైగరు. ఒకసారి న్యూస్లో వైరల్ కూడా అయింది. ఇది వచ్చేసి లిపాడ్ అనమాట. లిపాడ్స్ పైకి ఎగిరేస్తాయి కాబట్టి పైకి కూడా మెస్ కట్టేసి క్లోజ్ చేస్తారనమాట. అంత సెక్యూరిటీతో ఉంచుతున్నారు. మనకైతే లైవ్లో చాలా దగ్గర నుంచి ఉన్నట్టే ఉంటాయన్నమాట. వైట్ టైగర్ లెగలేదు కానీ ఇది మాత్రం లెగ్స్ తిరుగుతూ ఉంది లిపాడ్. ఆ తర్వాత పెద్ద tiger, cheetahs, deers, snakes, chimpanzees, gorillas, ఇంకా అలా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. నాకైతే చాలా నచ్చింది. మోక్ష కూడా చూసాడనమాట. వాడు గుర్తుంటుందో లేదో నాకైతే తెలీదు. పాపం ఇది కొంచెం డల్గా ఉంది, ఎందుకంటే ఇదైతే మంచి యాక్టివ్గా ఉందన్నమాట. ఇది లిపాడ్ పైనుంచి జంప్ చేస్తుంది అని చెప్పేసి దీన్ని ఒక కేవ్ లాగా అలా పెట్టేశారనమాట, ఇంకా బయటకు రాకుండా. ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి మనకి. చాలా అంటే అన్ని యానిమల్స్ ఉన్నాయి, మ్యాక్సిమం బర్డ్స్ ఉంటాయి చాలా. అన్నీ కవర్ చేయడానికి టైం అస్సలు సరిపోదు, కొంచెం కూడా వేస్ట్ చేసుకోకూడదు మనం. నడిస్తే మాత్రం చాలా టైం వేస్ట్ అయిపోద్ది. మీరు తప్పకుండా బైక్ అయితే తీసుకోండి. ఫోన్స్ అయితే అలా ఉంటుంది. లేదు మీకు కెమెరాస్ కావాలంటే కెమెరాస్కి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకోవాలన్నమాట. తర్వాత ఈ లైన్ సఫారీ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Fifty rupees hundred rupees ticket ఉంది అక్కడ. ఆ లైన్ సఫారీ బైక్ కారు ఉంటుంది, సఫారీ కారు. అది ఎక్కిన వెంటనే మనం ఆ కారులోకి ఇంకా కొంచెం డీప్ తీసుకెళ్తారనమాట. ఫారెస్ట్లోకి కొంచెం డీప్గా వెళ్తారు. ఇక్కడ చూసారు అబ్బాయి ఎన్ని డీర్స్ ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయి. నేనైతే టీవీస్లో చూడడమే అనమాట, లైవ్లో ఇదే చూడడం. ఎప్పుడో చిన్నప్పుడు చూసాం తిరుపతి వచ్చినప్పుడు. చాలా అంటే చాలా బాగుంది నా ఎక్స్పీరియన్స్. సో ఇక్కడ మనకి ఇక్కడ నుంచి కొంచెం డీప్ డీప్ ఫారెస్ట్లోకి వెళ్తాం అనమాట. దీని లోపలికి ఎవరిని పంపించరు, నైట్ టైం అన్నీ తిరుగుతూ ఉంటాయి, చాలా డేంజరస్, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మనల్ని సఫారీ ఎక్కించుకుని తీసుకెళ్తారు. మొత్తం లాక్ చేసి ఉంటుంది అనమాట. చూసారా మన సఫారీ పక్క నుంచే వెళ్తుంది. అదేంటి లైన్, చిన్ని లైన్ అనమాట, ఇంకా పెద్దది అవ్వలేదు. పెద్ద పెద్ద లైన్స్ని అయితే కొంచెం లోపలికి పెట్టేశారు. అది ఏంటో అసలు మనుషులు వచ్చినా పట్టించుకోవట్లేదు, ఎవరో వచ్చారులే అన్నట్టు ఉన్నాయి. వాటికి రోజు చూసి చూసి అలవాటు అయిపోయింది అనుకుంటాం. మేబీ కొంతసేపు అలా ఉంచుంటే మా తమ్ముడు వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ సఫారీ కూడా ఎక్కేసిందంట ఒకసారి. సో ఆ ఎక్స్పీరియన్స్ చేయలేదులేండి మేము. చాలా అంటే చాలా బాగుంది. అంటే నాకు ఎలా అనిపించింది అంటే ఆరెంజ్ మూవీలో జెనీలియా అరిచినట్టు అరిచేయాలనిపించింది, కానీ అలా అరిస్తే అవి మీదకి వస్తాయి అని చెప్పేసి అరవలేదన్నమాట. ఇది మాత్రం కొంచెం కేవ్ లాగా కట్టేసి మెస్ కట్టేసి పెట్టారు లోపల, ఎందుకంటే ఇది కొంచెం మీదకి వస్తుంది అనుకుంటా మేబీ.
కానీ యానిమల్స్ని దగ్గర నుంచి చూడడం అనేది చాలా అంటే చాలా బాగుందన్నమాట. మన డిస్కవరీ ఛానల్స్లో చూడడమే కానీ ఇలా చూడడం ఇదే. గైస్, డే వన్లో అయితే మేమైతే త్రీ కవర్ చేసాము. మీరు వెళ్ళినప్పుడు కూడా ఇలాగే చూసుకోండి, ప్లానే వేసుకోండి. ప్లాన్ వేసుకోకపోతే అస్సలు టైమింగ్స్ సరిపోవు అనమాట. సో మిస్ అవ్వకుండా వెళ్ళాల్సిన టెంపుల్లో కాణిపాకం, వకులమాత టెంపుల్ అండ్ అలాగే ఈ జూ పార్క్. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ చేయండి. మీరు కూడా ఇవి ఎక్స్పీరియన్స్ చేశారా ఒకసారి కమెంట్ చేసేయండి. Bye bye guys.